ఏది ఏమైనా ఆ నియోజకవర్గాన్ని తన ఖాతాలో వేసుకోవాలని చూశారు వైసీపీ అధినేత. తాడేపల్లి నుంచి తానే స్వయంగా నియోజకవర్గ రాజకీయాలను సమీక్షిస్తున్నట్లు సమాచారం. ఇంతలో ఆ నియోజకవర్గానికి చెందిన కీలక మహిళా నేత వైసీపీకి గుడ్ బై చెప్పడంతో కంగుతిన్నారు. మారిన పరిస్థితుల కారణంగా నియోజకవర్గంలో అధికార పార్టీకి గెలుపు అంత వీజీ ఏం కాదంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఇంతకీ కొత్తగా ఎదురైన కష్టానికి కారణమైన నాయకురాలెవరు? ఏ నియోజకవర్గం? Let's watch the story.
సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి శ్రీకాకుళం జిల్లాలో బిగ్ షాక్ తగిలింది. కేంద్ర మాజీ మంత్రి, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు డాక్టర్ కిల్లి కృపారాణి ఆ పార్టీకి రాజీనామా చేశారు. ఒకప్పుడు ధర్మాన ప్రసాదరావుకు నమ్మిన అనుయాయురాలు, కింజరపు ఎర్రన్నాయుడుని ఓడించి కేంద్ర మంత్రిగా ఎదిగిన వ్యక్తి ఆమె. కానీ కొందరి వల్ల నేడు ఆమె పరిస్థితి రెంటికి చెడ్డ రేవడిలా తయారైంది. గడిచిన 5 ఏళ్లుగా సామాన్య కార్యకర్తలా పార్టీలో పనిచేస్తూ వచ్చారు. అయినా పార్టీ అధినేత నుంచి సానుకూల సంకేతాలు కానరాకపోవడంతో ఆమె తన స్థితిని గమనించి రాజీనామా లేఖ పంపారు. తన భర్త రామ్మోహన్ రావుతో పాటు ఇతర ముఖ్య అనుచరులతో కలిసి నిర్వహించిన సమావేశంలో రాజీనామా అంశాన్ని ప్రకటించారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో ఎదురైన అవమానాలు, అణచివేత చర్యలను వివరిస్తూ డాక్టర్ కిల్లి కృపారాణి కన్నీటి పర్యంతమయ్యారు. రాజన్న బిడ్డ జగనన్నను నమ్ముకొని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరితే నమ్మించి మోసం చేశారని ఆమె ఆవేదనను వ్యక్తం చేశారు. రాజీనామా లేఖను చూపిస్తూ భావోద్వేగానికి గురై కృపారాణి కన్నీరు పెట్టుకున్నారు.
జగన్మోహన్ రెడ్డిని నమ్మొచ్చాను. ఇంత గౌరవం ఒక మాజీ కేంద్ర మంత్రిగా నాకు ఇంట్లో కూర్చోబెట్టి అవమానాలు చేసి అన్యాయాన్ని భరిస్తాను, అవమానాన్ని భరించలేను.
ఈసారి టెక్కలి నియోజకవర్గంలో ప్రత్యర్థి కింజరపు అచ్చెన్నాయుడుపై ఎలాగైనా గెలవాలని ఇద్దరు అభ్యర్థులను మార్చి దువ్వాడ శ్రీనివాస్ను ప్రకటించారు. ఎంపీగా పేడాడ తిలక్ పేరును పరిశీలించారు. ఈ నేపథ్యంలో తాడేపల్లి హెడ్ క్వార్టర్లో కృపారాణి, దువ్వాడ శ్రీనివాస్, పేడాడ తిలక్లతో సమావేశమైన పార్టీ అధినేత ముగ్గురిని సమన్వయపరిచి ఈ సీటు ఎలాగైనా గెలవాలి, మీరు ముగ్గురు ఒకే సామాజిక వర్గం నేతలే, ఈ నియోజకవర్గంలో 60% మీ కళింగ సామాజిక వర్గం ఓటర్లే ఉన్నారు. ఇక వెలమ 15%, 10% మత్స్యకారులు, 5% వైశ్యులు, 10% ఇతరులు ఉన్నారు. మీ సామాజిక వర్గం ఓట్లు పడితే చాలు, మనం విన్ అంటూ ముగ్గురిని ఒప్పించారని, ముగ్గురితో చేతులను కలిపారని గతంలో గుసగుసలు వినిపించాయి. ఆ చర్చల్లో భాగంగానే కృపారాణిని కేంద్ర కేబినెట్ హోదా పదవి ఇస్తామన్న హామీతో అక్కడి నుంచి బయటకొచ్చామని కృపారాణి అంటున్నారు. అయితే పార్టీ నేతలు మాత్రం తనను ఇంటికే పరిమితం చేశారని కృపారాణి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇది ఆకస్మిక నిర్ణయం కాదండి. ఇది అసలు నేను చాలా ఓర్పు సహనంతో ఈ పార్టీలో ఉన్నాను. ఇప్పుడు మీరు చెప్పారు, నా ఆవేదన అంతా విన్నారు. ఈ పార్టీలోకి వచ్చిన తర్వాత అడుగడుగునా అడుగడుగునా నాకు అన్యాయంతో పాటు అవమానాలు కూడా చేశారు. ఈ పొజిషన్ నీకు కల్పిస్తామమ్మా అని చెప్పారు. ఒక 3 ఆప్షన్స్ ఉన్నాయని చెప్పారు. ఖచ్చితంగా నీకు ఏదో ఒకటి చేస్తానని సీఎం గారు చెప్పారు. అదొక ఎత్తు అయితే అవమానం. ఈ కారణాల వల్ల నీకు అకామిడేట్ చేయలేకపోయామమ్మా, భవిష్యత్తులో నీకు చూస్తామని ఒక ఓదార్పు మాట. ఈ రోజు రాష్ట్ర రాజకీయాలు మీరు చూస్తున్నారు. కొన్ని సందర్భాల్లో మన జిల్లాలో చాలా మందికి ఒక రాజకీయ పార్టీ టికెట్లు ఇవ్వలేకపోయింది. వెంటనే ఆయా అభ్యర్థులను పిలిచి అమ్మా నీకు ఇవ్వలేకపోయాం, అయ్యా నీకు ఇవ్వలేకపోయాం చెప్పే సందర్భం ఉంది. అంటే ఆ పిలుపు కూడా, ఆ ఓదార్పు కూడా నేను అనర్హురాలను అయ్యేటప్పుడు ఇంకా నేను ఎందుకు కంటిన్యూ అవ్వాలి? అవమానాలు భరించుకునే ఆ నాయకత్వాన్ని చేకూట్టాల్సిన అవసరం ఈ స్టేచర్లో నాకైతే లేదు అని భావించి, సెల్ఫ్ రెస్పెక్ట్ ని పణంగా పెట్టి పనిచేయాల్సిన అవసరం కూడా నాకు లేదని భావించి నిర్ణయం తీసుకున్నాను.
పదవుల దగ్గర ఎక్కడ పోటీకి వస్తానో అని స్థానిక నేతలు నన్ను అణగదొక్కారని, ఎక్కడికక్కడ అవమానాలకు గురిచేశారని, ఎన్నిసార్లు అధినేతకు చెప్పినా పట్టించుకోలేదని వాపోతున్నారు కిల్లి కృపారాణి. కింది స్థాయి నేతలు ఎప్పుడైనా ఇలాగే ఉంటారని, అయితే పార్టీని నడిపే వ్యక్తి అన్నింటినీ సరిదిద్దుకుంటూ ముందుకు సాగాలని, జగన్ మాత్రం ఇవేవీ పట్టించుకోలేదని, అందుకే పార్టీ నుంచి బయటకు రావాల్సి వచ్చిందని వాపోతున్నారు కృపారాణి.
సాధారణంగా ఒక రాజకీయ పార్టీలో డిఫరెంట్ డిఫరెంట్ వివిధ రకాలైన ఆస్పిరెంట్స్ ఉంటారు. వాళ్ళు రాజకీయ స్వార్థం కోసం వాళ్ళు వెన్నుపోట్లు పొడవటానికే ప్రయత్నం చేస్తారు. అది నేను తప్పు అంటం లేదు. దాన్ని నాయకుడు అన్నవాడు గమనించాలి. మీరున్నారు, మీరు టెక్కలి టికెట్ కావాలనుకుంటున్నాను, నేను మీ మీద ఏదో ఒకటి నాయకుడికి చెప్తాను. నాయకుడికి తెలియాలి మీ విలువేంటి, మీ గౌరవం ఏంటి, మీ క్వాలిఫికేషన్ ఏంటి, మీ సంస్కారం ఏంటి, మీ స్టేచర్ ఏంటి అనేది నాయకుడు తెలుసుకోవాలి. వీళ్ళని వాళ్ళని అనుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఎవరైనా చెప్తారు పోటీలో ఉండేటప్పుడు వాళ్ళు పోటీ బరిలో ఉండాలని ఇంకొక వ్యక్తి మీద ఉన్నవి లేనివి చెప్పడం అన్నది వాస్తవం. బట్ నాయకుడు బిలీవ్ చేయకూడదు అన్నది, అది లీడర్షిప్ కాదు అన్నది నా వ్యక్తిగత అభిప్రాయం.
కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల సమక్షంలో కిల్లి కృపారాణి హస్తం పార్టీలో చేరారు. కృపారాణి కాంగ్రెస్ లో చేరడంతో టెక్కలి నియోజకవర్గంలో కాంగ్రెస్ తరపున అసెంబ్లీ స్థానానికి పోటీ చేసే అవకాశం ఉంది. అదే జరిగితే టెక్కలిలో ముక్కోణ పోటీ తప్పదని విశ్లేషకుల అంచనా. మొన్నటిదాకా టెక్కలిలో వార్ వన్ సైడ్ అనిపించిన కిల్లి రాకతో నియోజకవర్గ రాజకీయాలపై అన్ని వర్గాల్లో ఆసక్తి నెలకొంది. ఎందుకంటే వైసీపీ అభ్యర్థి దువ్వాడ శ్రీనివాస్, కిల్లి కృపారాణి ఒకే సామాజిక వర్గం నేతలు. ఇప్పటికే కేంద్ర స్థాయిలో పనిచేసిన అనుభవంతో కిల్లికి నియోజకవర్గంలో మంచి పట్టుంది. నియోజకవర్గంలోని ఓటర్లలో కిల్లి సామాజిక వర్గానికి చెందిన కళింగ సామాజిక వర్గం వారే 60% మంది ఉంటారు. దీంట్లో 20% ఓట్లు రాబట్టినా ఫలితాలు తారుమారవుతాయి. రేపటి ఎన్నికల్లో సరిగ్గా ఇదే జరగబోతోంది. అయితే కిల్లి కృపారాణి పోటీలో ఉంటే పెద్ద మొత్తంలో కళింగ ఓట్లు కొల్లగడితే tdp అభ్యర్థి అచ్చెన్నాయుడు గెలిచే అవకాశాలే కనిపిస్తున్నాయి.
జరుగుతున్న పరిస్థితులను పరిశీలిస్తే కిల్లి కృపారాణి రాజీనామా నిర్ణయం ఇప్పటికిప్పుడు తీసుకున్నట్లుగా కనిపించడం లేదు. వరుసగా జరిగిన అవమానకర సంఘటనలే కృపారాణి కుంగతీసినట్లు కనిపిస్తోంది. నియోజకవర్గంలోని పరిస్థితులు, స్థానిక నేతల గ్రూపు రాజకీయాలను వివరించేందుకు తాడేపల్లిలో సీఎంను కలిసేందుకు వెళితే సదరు నేతలే జగన్ను కలవకుండా అడ్డుకున్నట్లు సమాచారం. ఇంకా గతంలో జిల్లాకు జగన్మోహన్ రెడ్డి వస్తే కిల్లి కృపారాణిని హెలీప్యాడ్ వద్దకు వెళ్లకుండా పోలీసుల సహకారంతో అడ్డుకున్నారు. దీంతో అవమానంగా భావించిన కిల్లి కృపారాణి ఆవేదనతో వెనుదిరిగారు. అప్పటి విజయనగరం ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ జోక్యం చేసుకుని కిల్లిని వెనక్కి తీసుకుని వెళ్లడానికి వచ్చినా ఆమె జగన్ను కలవకుండానే వెళ్లిపోయారు. అప్పుడు ధర్మాన సోదరులు అక్కడే ఉన్నా పట్టించుకోలేదని, ఇది కిల్లికి తీవ్ర అవమానమే అంటూ నియోజకవర్గంలో చర్చ జరిగింది. ఇటీవల జిల్లా పార్టీ అధ్యక్ష పదవి ఇచ్చినట్లే ఇచ్చి తొలగించారు. టెక్కలి నియోజకవర్గంలో ఒక్క వాలంటీర్ను కూడా నియమించుకునే అవకాశం ఇవ్వలేదు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీ, సర్పంచ్ స్థానాలలో తన మనుషులకి ఛాన్స్ ఇవ్వలేదు. తన వర్గీయులను సొంత పార్టీ నాయకులు అణచివేస్తున్నా సీఎం స్పందించలేదు. పార్టీలో చేరిన సమయంలో అండగా ఉంటానని జగన్ హామీ ఇచ్చారు. 5.5 ఏళ్లు కార్యకర్తలాగా పనిచేస్తే కనీసం గౌరవం ఇవ్వకపోవడం బాధించింది, అందుకే రాజీనామా చేస్తున్నా అని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్తో పాటు పలు పదవులు అడిగినా జగన్ పట్టించుకోకుండా అవమానించారని వాపోతున్నారు.
జిల్లా పరిషత్ చైర్మన్ కావాలని అడిగాను, రాజ్యసభ కావాలని అడిగాను, ఎమ్మెల్యే కావాలని అడిగాను, ఎంపీ కావాలని అడిగాను, what not everything. ఏ పదవికైనా నువ్వు డిజర్వ్డ్ అమ్మా అని చెప్పారు, ఏ పదవికైనా నువ్వు అర్హురాలు అని చెప్పారు. ప్రతి పదవి కావాలని కోరాను. నాకు ఏ పదవికి నేను అనర్హురాలని అని వాళ్ళు చేశారు. ఇండైరెక్ట్ గా మన పల్లెటూరులో ఒక మాటలో చెప్పాలంటే పొమ్మల్లాగా పోగపెట్టడం ఉంటుంది చూడండి, ఆ పరిస్థితి చేశారు.
కార్యకర్తలా పనిచేసిన మహిళా నాయకురాలిని ఈ విధంగా అవమానించడం ఎంతవరకు సబబు అని జిల్లాలో ఇప్పటికే చర్చ మొదలైంది. గౌరవం లేని చోట ఉండకుండా బయటకు రావడమే మంచిదని సొంత గూటికి చేరడంతో ఆమెకు సముచిత స్థానం లభించే అవకాశం ఉందని స్థానికులు చర్చించుకుంటున్నారు.